ఈ 46 సంవత్సరాలుగా తెరవనటువంటి ఈ రత్న భాండాగారాన్ని ఇప్పుడే ఎందుకు తెరిచారు? మీరు ఈ సంపద ఎంత ఉండవచ్చు? కొంతమంది వేల కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్తున్నారు. మరి కొంతమంది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరి ఈ సంపద మీద హక్కు ఎవరికి ఉంటుంది? కేవలం అక్కడ ఆ దేవస్థానానికి చెందినటువంటి సంస్థానానికి ఉంటుందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఏమైనా ఉపయోగించడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? మరి రక్షణ ఇన్ని వేల కోట్ల రూపాయలు లేకపోతే లక్షల కోట్ల రూపాయలు ఈ సంపద ఉంటుంది కాబట్టి ఈ రక్షణ విషయంలో కూడా కొన్ని ఆరోపణలు గతంలో వచ్చే ప్రధాని మోదీ గారు కూడా ఎన్నికల సమయంలో ఈ రత్న భాండాగారానికి సంబంధించి తాళం చెవులు కనబడకుండా పోయాయి, ఈ సంపద మీద రక్షించడం పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని చెప్పి మాట్లాడినటువంటి వ్యాఖ్యానాలు మనకు తెలుసు. సో ఇప్పుడే ఎందుకు తెరిచారు, ఈ 46 సంవత్సరాలుగా ఎందుకు తెరవలేదు అనేటువంటి అంశాల మీద మాట్లాడదాం. ఈ చర్చలో నాతో పాటు జాయిన్ అవుతున్నారు శ్రీనివాస బంగారయ్య శర్మ గారు, ఆర్ష విద్యా తపస్వి. బంగారయ్య శర్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బంగారయ్య శర్మ గారు ఇప్పుడు వారు చెప్పినట్టుగా కొంత డీటెయిల్గా చెప్పారు. ఇలాంటివి గుప్త నిధులు అంటారా, అది ఒక మాట చెప్పారు. ఇలాంటివి వాటిని ఈ తెరవకూడదు, వాటిని అలాగే ఉంచాలి ఎన్ని సంవత్సరాలైనా కూడా, ఎందుకంటే అది దేవుడికి సంబంధించినటువంటి సొత్తు కాబట్టి తెరవకూడదని అరిష్టం అని కూడా చెప్తుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఏంటి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు తెరవనటువంటి ఈ రహస్య గదుల్ని ఇప్పుడే తెరవడానికి ఇందాక వారు చెప్పారు బీజేపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇన్ని రోజులు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వేరే, పట్నాయక్ ఆయన ఉండేవారు, ఇప్పుడు వచ్చింది. ఎలా చూస్తారు మీరు?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాయ బలభద్రాయ జగన్నాథాయ మంగళం. ముందు జగన్నాథ స్వామికి నమస్కారం చేస్తూ, మనకి అద్భుతమైన నాలుగు ధామాల్లో ఒకటి జగన్నాథ క్షేత్రం. భారతదేశంలో క్షేత్రాలలో అపారమైనటువంటి ఇలాంటి భాండాగారాలు, బ్యాంకింగ్ సిస్టమ్ అంతా కూడా గుళ్ళ నుంచి నడిచేది. ఎందుకు అంటే 100కి 100% ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ క్షేత్రాలంటే గౌరవము, విశేషమైనటువంటి భక్తి ఉండేది ఇన్ని సంవత్సరాల నుంచి. ఎప్పుడైతే తురుష్కులు, బుడతకీచులు వీళ్ళందరూ దాడులు చేయటం మొదలుపెట్టారో వాళ్ళు ఈ సంపద ఇక్కడ ఉంటుంది ఒకటి, విగ్రహారాధన నచ్చదు ఒకటి అని కొల్లగొట్టుకొని వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అందులో మనకి సోమనాథ క్షేత్రము పూర్తిగా 17 సార్లు దండయాత్రలు చేసి అనేకమైనటువంటి ఒంటెలకి పెట్టుకొని గుంజుకొని గుంజుకొని ఒక్కసారితోటి లూటీ చేయలేకపోయారు. అలాగే అనంత పద్మనాభ స్వామి కావచ్చు, తిరుమలలో కావచ్చు, అహోబిలం కావచ్చు, ఇలా అన్ని క్షేత్రాలలో కూడా విశేషంగా ఈ సంపదని కాపాడుతూ వస్తూ ఉండేవారు.
అందులో పూరీ క్షేత్రంలో ఈ మాలిగల్ని గుర్తించలేకో మొత్తానికి ఈ క్షేత్రం మీద విశేషమైనటువంటి దాడి జరిగినా సంపదను ఎత్తుకెళ్లేంత దాడులు జరగల.
అదృష్టవశాత్తు
ఈ సంపదలు కాస్త గర్భము లోపల చాలా పెద్ద విశాలంగా ఉంటుంది, అనేక గదులు ఉంటాయి. అందులో ఈ 1 2 3 4 గదులు తీశారు. 4 గదులు ఉన్నాయి. ఇప్పటిదాకా 78లో 1805లో ఒకసారి, 1926లో ఒకసారి, అలాగే 1975లో ఒకసారి, 78లో ఒకసారి, అదే విధానంలో 1985లో ఒకసారి తెరిచారు.
తెరిచారు. 78 అనుకుంటా.
78లో లెక్క పెట్టారండి. లెక్క పెడితే 12,831 భరీల బంగారం. ఒక్క భరీ అంటే 11.664 గ్రామ్స్, అంటే మన లెక్కలో తులానికంటే కూడా ఎక్కువ. అలాంటివి 12,831 భరీలు ఉన్నాయని ఆ రోజు రాసి పెట్టారు. అలాగే వెండి 22,153 భరీల వెండి ఉంది. ఇందులో ఇప్పుడు ఈ బంగారం వెండే మనం మాట్లాడుతున్నాం. ఈ సంపద ఎంత అంటే ఎవడు నాకు తెలిసి ఇప్పుడు కూడా అంత తేలికేం కాదు, లెక్క కట్టడం ఎన్నో రోజులు పడుతుంది.
చెప్పలేడు. అప్పట్లోనే 70 రోజులు పట్టిందట లెక్క పెట్టడానికి.
అవును, ఆ రోజుల్లో 70 పట్టింది. ఆ 70లో కూడా మళ్ళీ అన్నీ లెక్క పెట్టలేదు. ఒక 14 వస్తువుల యొక్క లెక్క మేము కట్టలేము అని పక్కన పెట్టారు. గుజరాత్ నుంచి, తమిళనాడు నుంచి మన వాళ్ళందరినీ తీసుకొని వచ్చారు, కంసలి వాళ్ళని, విశ్వబ్రాహ్మణులని. వాళ్ళు వచ్చి మేము లెక్క కట్టలేము అంటే, ఒకటి చెప్తాను, లోపల ఉన్న సంపద ఎంత అంటే ఎవరు నిర్ణయించలేరు. ఇప్పుడు కోహినూర్ వజ్రం యొక్క విలువ, మామూలు వజ్రం యొక్క విలువ వేరుంటుంది. లోపల ఉన్న వజ్రం ఎంతది, అందులో 1500 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటివి, దాని యొక్క వైభవం చదువుతూ ఉంటే రత్నాలతోటి కూడినటువంటి ఆ అద్భుతమైనటువంటి కార్పెట్లు వేసి దాని మీద జనాలు కూర్చుండేవాళ్ళట.
అవును.
అంటే వచ్చిన జనానికే అలా ఉంటే స్వామికి ఏ స్థాయిలో ఉండేది? కాబట్టి అంతటి వైభవాన్ని చూసింది. గజపతులు మరీ విశేషంగా కావాల్సినంత ద్రవ్యం దానికి ఇచ్చారు. ఈ 46 సంవత్సరాల తర్వాత మళ్ళీ దీన్ని లెక్క పెట్టాలి అనేటటువంటి ప్రయత్నం. లెక్క పెట్టడం తప్పులేదు, తీయచ్చు. లేకపోతే ఏమిటయ్యా అంటే ఇప్పుడున్న పొలిటికల్ వ్యవస్థల్లో ఎప్పుడో వేరే వాళ్ళు వచ్చి సగం గాజేసి సగమే ఉంది అని లెక్క బయట పెట్టినా మనం ఏం చేయలేం. కాబట్టి ఎంత ఉంది అనే లెక్క మాత్రం ఎలా అయితే పూర్వం మన బ్రిటిషర్స్ ఉన్న టైంలో కలెక్ట్ చేసి రికార్డులు పెట్టారో అలా రికార్డులు పెట్టాలి. ఏమేమి సంపద ఉంది, వజ్రాలున్నాయి, వైఢూర్యాలున్నాయి, కెంపులున్నాయి, రత్నాలున్నాయి, గోమేధికాలున్నాయి, పచ్చలున్నాయి, పుష్యరాగాలున్నాయి. ఇలా అనేకమైనటువంటి స్వర్ణాభరణాలు అలాగే రజతాభరణాలు కూడా విశేషంగా ఇక్కడ ఉండడము అనేటటువంటిది మనకి కనిపించింది. ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి భాగాలు రెండుగా విభజించారు. ఒకటి పై భాగము, ఒకటి పక్క భాగము. ఈ పై భాగంలో ఏం చేస్తారయ్యా అంటే స్వామివారికి నిత్యము ఇప్పుడు అలంకరించే ఆభరణాలన్నీ అందులో పెడతారు. అది రెగ్యులర్ గా తీస్తూ ఉంటారు, అవసరమైనప్పుడు ఉత్సవాల్లో తీసి పెడుతూ ఉండడం.
అవును.
ప్రతి 3 ఏళ్లకే 5 ఏళ్లకి ఓ 2 గదుల్లో 3 గదుల్లో లెక్కేస్తారు. కానీ ఒక్కటి మాత్రం చాలా లోపలికి ఉండడము అనేటటువంటిది జరిగింది. దాన్ని తెరవడానికి కూడా అంత తేలికైనటువంటి ప్రాసెస్ కాదు, చాలా భయాందోళనలకి గురి చేసేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి దీన్ని తెరవడము అనేటటువంటిది లెక్క మనకి తెలియడానికి మన దేశపు యొక్క సంపద ఎకానమీలో ఇదంతా కూడా యాడ్ అవుతుంది. గుప్తంగా ఉన్నది యాడ్ అవ్వదు, వచ్చినటువంటి యాడ్ అయితే ఆటోమేటిక్గా దాని అంటే జగన్నాథుడి సొమ్ము వాడక్కర్లా, జగన్నాథుడి సొమ్ము జగన్నాథుడి దగ్గర ఉందా అది దేశం యొక్క డిపాజిట్ల లెక్కలోకి వచ్చేస్తుంది.
ఏడవదు. సంపదే. అవును.
కాబట్టి అది మనకి ఎలా అయినా ప్రయోజనమే. అందుకని లెక్క వేయటము మన దేశ ఆర్థిక వ్యవస్థకి ఉపయోగపడేదిగా ఉంటుంది. ఉత్తర తరాలకి ఇక్కడ ఎంత ఉంది అనేటటువంటి లెక్క కూడా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ రాళ్ల విలువ, వజ్రాల విలువ, కెంపుల విలువ ఎంత అంటే వాళ్ళు ఆ రోజునే ఎక్కువ కట్టలేకపోయారు. ఇప్పుడు మరి తీసుకొని వచ్చి వీటన్నిటి యొక్క విలువ కట్టి గ్రేట్ చేయాలి అంటే సామాన్యమైనటువంటిది కాదు. 78లో దీన్ని దర్శించినటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు, మిశ్రా, రవీంద్ర మిశ్రా అని. ఆయన ఇప్పటికీ ఉన్నారు. ఈ కమిటీలో కూడా పండితుల్లో ఆయన అక్కడ అవైలబుల్ గా ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా వినియోగించుకొని అక్కడ సంప్రదాయం ప్రకారం అక్కడ పరమేశ్వరుడు కాపలాదారు, అలాగే ఒక అద్భుతమైన భీకరమైన లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు పైన. అమ్మవారు విమలాదేవి రక్ష. ఈ విమలాదేవి రక్ష అని చెప్పినటువంటి వారు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. అందుకనే ఆయన శంకరాచార్య పీఠాన్ని అక్కడ స్థాపించి విమలాదేవి ఇక్కడ రక్ష అని ఆ విమలాదేవి యొక్క తంత్రంతో పూజ చేసి ఎప్పుడు ఆ విమలాదేవిని ఎలా శాంతపరచాలి, అది పూరి పీఠంలో మాత్రమే సాధ్యం. అందుకనే అక్కడ ఉండేటటువంటి జగద్గురువుల యొక్క సహకారం ఇప్పటిదాకా తీసుకోవాలని ఎవరు ఆలోచించలేదు. కానీ ఆ విమలాదేవిని ఆగకుండా అర్చిస్తూ వస్తున్నటువంటి పీఠము శంకరాచార్య పీఠము. కాబట్టి అక్కడ ఆదిశంకరాచార్యుల వారి యొక్క పరిపూర్ణమైనటువంటి దర్శనము, అనుమతి కూడా ఇప్పుడున్నటువంటి జగద్గురువుల దర్శనం అనుమతి తీసుకోవడం అవసరం. ఎందుకంటే శంకరాచార్యుల వారు తెచ్చిన లింగాల్లో ఒక లింగం పూరి పీఠంలో ఉంటుంది, అది గుప్త లింగంగా ఉంటుంది. ఆ లింగం ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఉదయం ఒక రంగులో ఉంటుంది, మధ్యాహ్నం ఒక రంగుకు మారుతుంది, సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకో రంగుకి. ఇప్పటికీ ప్రత్యక్షంగా నేను దర్శించాను పీఠంలో స్వామివారి సన్నిధిలో ఉన్నప్పుడు. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రహస్యాలతో కూడినటువంటి మొత్తము కూడా ఆ పీఠానికి ఇక్కడికి ఎరుక, పండితులకి ఎరుక ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న గజపతులతో పాటు అక్కడున్న పండితులతో పాటు పీఠాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది,
మనకి లెక్క కట్టడానికి మరింత లెక్క కట్టడానికి లేదా దాని విలువను అంచనా వేయడానికి మరింత సహాయపడుతుంది అంటారా?
చాలా సహాయపడుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర దీనికి సంబంధించినటువంటి రికార్డ్స్ ఉంటాయండి. పీఠంలో పరువు పరంపరగా అనూచానంగా కాపాడబడుతూ వస్తోంది. అందుకనే ఆ పూరీ క్షేత్రంలో ఒక అద్భుతం ఏంటంటే సూర్యనారాయణమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఒక్కరు ఇట్లా వస్త్రం తీసి చూస్తే శంకరాచార్యులు వారు నలుగురు శిష్యులతో ఉన్నటువంటిది, అది ఎప్పుడు కప్పిపెట్టి ఉంచుతారు. ఆ పీఠానికి అక్కడ జగద్గురువులకి ఆ గుడికి చాలా అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి ఈ విధంగా అక్కడ దాన్ని మొత్తాన్ని విభజించారు. లెక్క ఖచ్చితంగా పెట్టి తీరాలి. అది మనకి సక్రమంగా గవర్నమెంట్లు, యోగ్యమైన గవర్నమెంట్ ఉన్నప్పుడు పెడితే అవి మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఇన్ని భరీల బంగారం అని మనం చెప్పుకున్నాం కదా, 12,831 భరీలు. అది ఈ రోజు బంగారం కాదు, ఆ రోజు ఉన్నటువంటి పసిడి బంగారం, పచ్చటి బంగారం.
అప్పటి లెక్క.
ఇప్పుడున్న బంగారానికి 10 రెట్లు ఎక్కువ విలువ కట్టచ్చు, ఆ బంగారానికి దొరకదు ఇప్పుడు. కాబట్టి అంత విలువైనటువంటి విశేషమైనటువంటి బంగారం, అంత విశేషమైన విలువైనటువంటి వెండి, ఇన్ని రకాలుగా మనకి ఆ గుళ్ళో అక్కడ లభిస్తూ ఉంది. అందుకనే దీన్ని తీయాలి అనే ఉద్దేశంతో అప్పట్లో ఒక కమిటీని తీసుకొని వచ్చి ఆ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. జస్టిస్ రఘువీర్ కమిటీ అని ఆ 13 మంది సభ్యులతోటి వేశారు. ఈ జస్టిస్ రఘువీర్ కమిటీ వాళ్ళు లోపలికి వెళ్ళి తాళం చేయలేదు అని బయటకు వచ్చేసారు. ఎందుకంటే చాలా భయానకంగా ఉంటుంది, అంత తేలికేం కాదు. ఏమంటే వెళ్ళి డబ్బు లెక్క పెట్టండి అంటే ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ రఘువీర్ కమిటీ కూడా సాహసం చేయలేదు. డూప్లికేట్ తాళం అక్కడ రెవెన్యూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంటుంది అనుకున్నారు. కానీ ఏదైతే నేను పగలగొట్టి వేరే కొత్త తాళాన్ని వేసి అక్కడి నుంచి తిరిగి వచ్చారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు తర్వాత బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ విశ్వనాథ్ రథ్ అనేటటువంటి ఆయనతోటి 16 మందితోటి కమిటీ వేయటం జరిగింది.
రిటైర్డ్ జడ్జ్
వాళ్ళు కూడా ఇప్పుడు మేమేం లెక్క పెట్టలేము, ఇవన్నీ తీసుకెళ్ళి ఏదైనా సురక్షిత ప్రాంతంలో పెట్టి అప్పుడు దాన్ని లెక్కింపెట్లా, దాన్ని ఏ విధంగా గ్రేడ్ చేయాలి, దేని పదార్థం ఎంత, ఇవన్నీ తెలుసుకోవాలి అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. లోపల వెళ్ళినటువంటి ఎస్పీ గారికి కాస్త అనారోగ్యం చేసిందని ఆయన బయటికి వెళ్ళిపోయారని ఇలా రకరకాలైనటువంటి విషయాల్ని కూడా మనకి చెప్పడం జరుగుతోంది. కాబట్టి దానికి తగ్గటువంటి శాంతిని చేసి
అయితే దాన్ని ఖండించారు దాన్ని.
శాంతిని చేసే పద్ధతిలో చేయడం అనేది సంప్రదాయం. అప్పటికే అందరూ కూడా నిన్న తరలి వెళ్ళారు, రథం దగ్గరికి వెళ్ళి ఆ స్వామివారి యొక్క అనుమతి మొత్తం కమిటీ సభ్యులందరూ తీసుకున్న తర్వాతే తాళాలు తీసేటువంటి ప్రయత్నం చేశారు.
ఓకే ఓకే
ఈ రహస్యాల్ని ఛేదించాలి అంటే అక్కడ జగద్గురువులు, అక్కడ పండితులు, వాళ్ళకి కాస్త ప్రాధాన్యత ఇవ్వాలి.
ఓకే ఓకే మంచి విషయాలు, చాలా మంచి విషయాలు చెప్పారు బంగారయ్య శర్మ గారు. ఇప్పుడు ఈ రత్న భాండాగారం సంపదకు సంబంధించి ఈ వీలునామా అలాగే ఏమైనా శాసనాలు ఏమైనా ఉంటాయా? అంటే ఇప్పుడు ప్రతిదానికి కూడా అలాంటిది ఏమైనా ఉంటాయా? దీనికోసమే ఇప్పుడు అలాంటిది ఏమైనా?
రికార్డ్స్, అప్పుడున్న కమిటీల యొక్క రికార్డ్స్ ఉంటాయండి. అందుకనే మనకి ఇప్పుడు ఈ 12,831 భరీలైనా, 22,800 చిల్లర భరీలైనా వెండి, ఇవన్నీ మనకి ఎలా వస్తున్నాయి? రికార్డ్స్. ఎప్పటికప్పుడు ఈ ఫలానా రాజు వచ్చి ఈ వస్తువు ఇచ్చినప్పుడు ఇది శాసనం అని రాస్తారు. ఇందాక వారు చెప్పారు, మీకు గుర్తుందా? తిరుమలలో ఎప్పుడు జరిగిందో నాకు గుర్తులేదు కానీ లూటీ చేద్దామనే ప్రయత్నం, అది 1800 శతాబ్దంలో ప్యాట్రన్ అని ఒక కలెక్టర్ వచ్చాడండి. ఆర్కాట్ నవాబుల నుంచి తీసుకునేటప్పుడు ఆయన మొత్తం లిస్టు తయారు చేస్తూ ఎక్కడ ఈ సంపద అంతా ఎక్కడ ఉంది అంటే మెయిన్ మూల దేవాలయం దగ్గర ప్రతాపరుద్రుడు, బ్రహ్మదేవుడు, ఆకాశరాజు దగ్గర నుంచి ఎవరు ఎవరు ఏమేం సంపద ఇచ్చారో ఆ రికార్డ్ అంతా కూడా అందులో మెన్షన్ చేస్తూ ఫలానా చోట ఉంది అని చెప్పారు. సో గర్భగుడి దగ్గర ఇప్పుడుందో లేదో తెలియదు, ఎవరు మాయం చేశారో ఏమైందో తెలియదు, కానీ ఖాయంగా తిరుమల క్షేత్రంలో పెద్ద భాండాగారం ఆ గది సైజులతో సహా ఎంత సైజుల్లో ఆ గదులు ఉన్నాయనేది కూడా రాసి పెట్టాడు సాటర్న్ అనే కలెక్టర్. కాబట్టి అవి ఆ రోజు వాళ్ళు తెరుద్దామంటే వాళ్ళ కళ్ళకేదో ఇబ్బంది వచ్చి ఇది తవ్వినటువంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు రక్తం కక్కుండేటప్పటికి ఆపేశారు. అలా కాబట్టి సంపదలు అనేటటువంటివి విశేషంగా క్యాలిక్యులేట్ చేసి పెట్టడం అనేది మనకు మొదటి నుంచి ఉందండి. కానీ సమస్య ఏంటంటే ఓపెన్ చేసిన తర్వాత మీకు బంగారం ఓ 10 కిలోలని నేను అన్నా అనుకోండి, అప్పటి పసిడి బంగారానికి ఇప్పుడు వేరే బంగారం రీప్లేస్ చేసి ఆ బంగారం తీసుకెళ్లారనుకోండి, 10 కిలోల బంగారము ఉంది, కానీ సేమ్ క్వాలిటీది ఉందా వేరేది ఉందా ఎవరికి తెలియదు.
తెలియదు.
రాళ్ళు ఇదిగోండి ఈ 100 కిలోల వైఢూర్యాలు ఉన్నాయి, ఈ 100 కిలోల వైఢూర్యాలు యాజ్ it is ఉన్నాయా, అందులో వేరే రాళ్ళు ఏమైనా చేర్చారా ఎవరు చెప్పలేరు.
తెలియదు.
ఎప్పటికప్పుడు గ్రేటింగ్ ఇది లెక్కలన్నీ తీసాక చేయాల్సి వస్తుంది.
అవును.
సంపద తీసిన తర్వాత రక్షణకి సెక్యూరిటీకి ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే విధంగా రక్షణకి, సెక్యూరిటీకి ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే విధంగా మనకి ఆ పక్కన మన దేశపు నిధులలో, డిపాజిట్లలో మన సంపద పెరుగుతుంది, మన వాల్యూ పెరుగుతుంది. కాబట్టి మన దగ్గర ఉన్న డిపాజిట్స్ అటు పెరుగుతూనే ఇటు ఖర్చు కూడా పెరుగుతుంది. అందుకనే పూర్వం గుప్తంగా ఉంచండి అయ్యా, అకౌంట్స్ లో నుంచి బయటకు వస్తే జనాల్లోకి వచ్చేటప్పటికి మారిపోతుంది. ఇందాక వారేమన్నారు, హిందూ ధర్మం కోసమో జగన్నాథుడి కోసమో లేదు భోజనాల కోసమో దానికోసం ఇప్పుడు వాడక్కర్లా. వాస్తవానికి పూరి జగన్నాథ క్షేత్రం ట్యాక్సులు కట్టేటటువంటి స్థితిలో ఉంది. ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ తోటి సహా ఇచ్చేటైతే అక్కడ పెట్టేటటువంటి భోజనం అక్కడికి సరిపోతుంది. ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ కనుక వచ్చేటైతే అక్కడ పెట్టేటటువంటి భోజనం అక్కడ సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు దానికి రెవెన్యూస్ తీయక్కర్లా, మార్పులు చేర్పులు చేయకుండా దీన్ని మేము అంటుకోము అని అద్భుతంగా దాన్ని ప్లేస్ చేసి బ్రేక్ చేయలేనటువంటి గ్లాసెస్ వాడి దాన్ని సీల్ చేసి అందరికీ కనిపించేట్టుగా కాస్త 100 మీటర్ల దూరం నుంచో ఫుల్ సెక్యూరిటీ ఉంచి దానికి ఇంత టికెట్ అని పెడితే ఆ సెక్యూరిటీకి సరిపడేంత డబ్బులు వస్తాయి. ఎప్పుడైనా స్వామివారికి ఆభరణాలు అలంకరించాలి అనుకున్నప్పుడు దాన్ని తీసుకొని అంత పటిష్టంగా అలంకరించి మళ్ళీ తెచ్చి పెడుతూ ఉంటే సరిపోతుంది తప్ప ఇవాళ ఆ ఖజానాన్ని తీసి దాన్ని ఏదో చెయ్యాలి అంటే మన వాళ్ళు తప్పుడు కమిటీలు వేసి ఆ కమిటీల్లో మేము ఇంత ఖర్చు పెట్టామని కొట్టేసేటటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ భూమి మీద విశేషంగా ఉన్నారు,
అవును.
లేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి అది యథాతథం ఆ నిధిని సంరక్షించబడాలి. మాకు మూల ద్రవ్యంలో ఇంత ద్రవ్యం ఉందని ప్రపంచానికి లెక్కల్లో ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి సహాయపడేట్టుగా ఉండాలి. కానీ దాన్ని ఎవరు అంటుకోకుండా అవసరమైనప్పుడు జగన్నాథుడికి ఇవ్వాలి. కారణం ఏమిటి అంటే ఇప్పుడు స్వామి మనకి కాన్స్టిట్యూషనే చెప్తుంది, ఆయన పేరు మీద భూములు రిజిస్టర్ చేస్తున్నాము అంటే ఆయన లివింగ్ డైటీ అని ఒప్పుకున్నామా లేదా, ఆయనకి కాన్స్టిట్యూషనల్ రైట్స్ వచ్చినాయా లేదా. ఇప్పుడు ఆయన సొమ్ము తీసుకొని వేరే దానికి ఖర్చు పెట్టడానికి మీరు 10 మంది కమిటీ సభ్యులు నేసి వీళ్ళు అనుకుంటే ఎలా కుదురుతుంది? ఇచ్చినటువంటి దాత నేను ఇచ్చిన ఈ హారము స్వామివారికి ఉపయోగపడాలి, స్వామివారికి వాడాలి అని ఇచ్చాను అంటే దాన్ని నేను కరిగిచ్చి ఇంకోటి చేసి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెడతాను అనే పదాలు వాడటం జరుగుతుంది.
అవును.
కాబట్టి సంపదని సంపదగానే ఉంచాలి, అన్ని తరాలు చూడగలిగేటటువంటి కట్టుదిట్టమైన సంరక్షణతో ఉంచాలి. ధర్మ వ్యాప్తి ఇంత గొప్పగా మన పూర్వీకులు చేశారు అని తెలుసుకొని ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ ధర్మ పరిరక్షణ కోసం ఇంకొంచెం విస్తృతమైనటువంటి కృషి చేయాలి.
స్వార్థపరుల చేతుల్లోకి పోకుండా ఏదో లేకపోతే
అది ఒకసారి గవర్నమెంట్లోకి వెళ్ళాకండి, ఇవాళ ఒక ప్రభుత్వం ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, ఎల్లుండి ఒకటి ఉంటుంది.
దీన్ని మొత్తం ఇస్లామైజేషన్ చేయాలి 2047 కల్లా అనేటటువంటి దాడులు కుట్రలు కూడా జరుగుతున్నాయి.
ఎస్, అవును.
కాబట్టి విస్తృతంగా జరిగేటటువంటి దీంట్లో ఈ సంపదని ఎలా సంరక్షించుకోవాలి, దీన్ని ఏ విధంగా ఎప్పటికీ ఈ సనాతన ధర్మానికే ఉండేట్టుగా పగడ్బందీ అయినటువంటి వ్యవస్థ చెయ్యాలి అనేది గట్టిగా పటిష్టంగా ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి.
ఎస్, మంచి మంచి పాయింట్ చెప్పారు బంగారయ్య శర్మ. బంగారయ్య శర్మ గారు, చివరిగా ఈ దేశంలో పెద్ద ప్రమాదం అయితే ఇందాక హిందూ ధర్మ పరిరక్షణకు వాడాలి ఇలాంటి ఈ నిధులను కానీ ఈ సంపదను వీటన్నిటిని కూడా. పెద్ద ప్రమాదం ఏంటంటే ఇస్లామైజేషన్ పేరుతోటి జరుగుతోంది, అలాగే క్రిస్టియానిటీ పేరుతోటి కూడా జరుగుతోంది. ఎవరి స్వచ్ఛందంగా మారితే దాంట్లో ఎవరికి అభ్యంతరాలు ఉండదు కానీ, బట్ ఇంతకుముందు మనం చూసాం 1947 కల్లా మొత్తం
ఒక ఎజెండాతో చేసే వాటితోటే ప్రాబ్లం,
ప్రాబ్లం. అది స్వచ్ఛందంగా ఎవరికి నచ్చినటువంటి మతంలోకి వారు మారవచ్చు, దాంట్లో ఎవరికి ఏం వివాదం లేదు, సందేహం అవసరం లేదు, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
బట్ ఈ బలవంతపు మత మార్పిడులు ఆక్రమించుకోవడం, మీరు రండి లేకపోతే మిమ్మల్ని ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. ఎలా దీని నుంచి మనం దేశాన్ని కాపాడుకోవడం ఎట్లా? చివరిగా
మనకి ముందు హిందువుల్ని బ్రిటిషర్స్ వచ్చి చిన్న భిన్నం చేశారండి. మనల్ని ఎట్లా అంటే కలిసికట్టుగా ఉన్నటువంటి ఒక అద్భుతమైన మోపులాగా కాకుండా ఏ కర్రకు ఆ కర్ర విడదీసేశారు. విడదీసి ఏ కర్ర ఎంటిటీ ఆ కర్రకు ఎంటిటీ అని పెట్టారు. దగ్గర దగ్గర 2000 పైన కులాల కింద దీన్ని విభజించారు. అలా విభజించి దేని ఎంటిటీ దానికి అని చాలా డిఫరెంట్గా తీసుకొని వెళ్ళిపోయారు. మీకు హిందుత్వంతో సంబంధం లేదని కొంతమందిని రెచ్చగొట్టారు, కొంతమందిని ఆ రోజుల్లో మార్చడం అనేటటువంటిది చేశారు. ఇక బలవంతంగా ఇస్లాంలోకి మార్చబడినటువంటివి అనేకం.
చాలా ఉన్నాయి. అవును
ఇలా రకరకాలైనటువంటి మార్పులన్నీ చేస్తూ మన దేవాలయాలు మనకు కాకుండా చేశారు. దేవాలయ వ్యవస్థ మొత్తం గవర్నమెంట్ కింద పెట్టి అక్కడ గవర్నమెంట్లో ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా ఒక దురాశ, దుర్బుద్ధి, కుటిలము. రాజకీయం అంటేనే కుటిలం.
అవును.
మనకి పూర్వము దేవతలని, బ్రాహ్మణుల మాన్యాల్ని ఏ రాజులు చెప్పినా దేవ బ్రాహ్మణ మాన్యముల్ దక్క అని చెప్పేవాడు. అంత విశ్వామిత్రుడికి ధారాదత్తం చేస్తూ కూడా సత్యహరిశ్చంద్రుడు ఆ రెండు భూముల మీద నాకు హక్కు లేదయ్యా, మిగతా రాజ్యం అంతా నీకు ఇస్తున్నాను అన్నాడు. అలా దేవాలయ భూములు పుట్టుకుండేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు రాజకీయ నాయకులు ముందు దేవాలయ భూములే. స్వతంత్రం వచ్చే నాటికి తమిళనాడులో 6 లక్షల ఎకరాల భూమి ఎండోమెంట్స్ పేరు మీద ఉంటే ఇవాళ 3 లక్షలు, 1.5 లక్షలు, 2 లక్షలు.
అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి ఎండోమెంట్స్ అంటే గొప్పది అనే సంస్థ మీరు చెప్తున్నప్పుడు ఎండోమెంట్స్ తీసుకున్న నాటికి ఉన్నటువంటి భూలెక్కలు అన్ని ఎకరాలు ఉన్నాయా? లేవు. ఏ రాజకీయ నాయకుడు వస్తే అతని స్వార్థం కోసం ఎవరికి పడితే వాళ్ళకి ఇళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. కొన్ని దేవాలయ భూముల్లో చర్చులు కూడా ఇచ్చారండి, పర్మిషన్లు చర్చులు కట్టుకొని ఉన్నాయి ఇప్పటికీ ఎండోమెంట్స్ భూముల్లో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో. కాబట్టి దేవాలయ భూమి దేవుడి సొమ్ము, ఇష్టారాజ్యం భరతుడి పట్నం అనే ఇదిగా ఉంది. దీన్నంతా అకౌంటబిలిటీలోకి తీసుకురావాలి. ఒక గుడి అంటే వెళ్ళి ఇందాక పూజ చేసి లడ్డు తెచ్చుకున్నావా అన్నట్టు ముదిగొండ శివప్రసాద్ గారు చెప్పారు. అలా ఉండకూడదు. వారు చెప్పినట్టుగా చక్కగా గుడి అంటే నాది, ఈ గుడి అనేటటువంటిది నా సనాతన వైదిక ధర్మానికి సంబంధించిన అన్ని కళలకి సంబంధించినటువంటి అనే భావన రావాలి. ఆ భావనని పెంపొందించాలి. సాయంత్రం అయితే కాసేపు గుడికి నాట్యం అంటే ఇష్టం ఉన్నవాళ్ళు నాట్యానికి వెళ్ళగలిగేట్టుగా ఉండాలి. లేదు సంగీతం ఇష్టం ఉన్నవాళ్ళు సంగీతానికి వెళ్ళేట్టుగా ఉండాలి. లేదు కాస్త భజన ఏదో చేసుకుంటాం దానికి, చిత్రాలు వేసేవాళ్ళు చిత్రరంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటివి అన్ని శిల్పశాస్త్రాలు అన్ని గుళ్ళల్లో ఉండేవి. ఈ అన్ని కులాలని గుడితోటి ఇంటర్లింక్ చేసి ఈ గుళ్ళో జరిగే పనులలో ఎవరి బాధ్యత ఎంత అని మొత్తం హిందూ సమాజం అంతటికీ బాధ్యత ఉండేది గుడి మీద. అలాంటిది దాని నుంచి ఇవాళ తప్పించేశారు, మొత్తం ఎక్కడికక్కడ విచ్ఛిన్నం చేశారు. ఈ ధర్మాన్ని మళ్ళీ మనం ఎప్పుడైతే ఒక ట్రాక్ లోకి తీసుకొచ్చి హిందువులంతా ఒకటే, ఇందులో పూజ చేసేవాళ్ళు ఉండొచ్చు, స్వామివారికి రత్నాభరణాలు తయారు చేసేవాళ్ళు ఉండొచ్చు, స్వామివారికి వస్త్రాలు తయారు చేసేవాళ్ళు ఉండొచ్చు, స్వామివారికి అద్భుతంగా అనేక రకాలైనటువంటి పాలు, నెయ్యి, వెన్న ఇవన్నీ తెచ్చిచ్చే వాళ్ళు ఉండొచ్చు, చెత్త చామరాలు చేసేవాళ్ళు ఉండొచ్చు, పందిళ్ళు వేసేవాళ్ళు ఉండొచ్చు. అలాగే స్వామివారికి అవసరమైనటువంటి లోహాలతోటి అవసరమైన ద్రవ్యాలు తయారు చేసే వాళ్ళు ఉండొచ్చు, అన్ని ధాన్యాలు ఇచ్చే రైతులు అయి ఉండొచ్చు. ఒక్క స్వామివారి కళ్యాణోత్సవ లిస్టులో మొత్తం ఈ భారతదేశంలో ఉన్న కులాలన్నీ ఉంటాయి, అన్నిటినీ ఇంక్లూడ్ చేసేవాళ్ళు. అలా ఇంక్లూడ్ చేసి ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయగలిగారు బ్రిటిష్ వాళ్ళు. మళ్ళీ ఏకీకృతం ఎప్పుడు చేస్తామో అప్పుడే ఈ ధర్మాన్ని కాపాడగలము. ఈ ధర్మాన్ని, ఈ ఎకనామిక్స్ ని ఈ కులంలో నుంచి బయటికి తీసేశారు. మళ్ళీ కులాల్లో కూడా ఎకనామిక్స్ ని, పాత ఎకనామిక్స్ ని తీసుకొచ్చి పెడితే డెఫినెట్ గా మనకి అద్భుతంగా ఈ వైదిక ధర్మాన్ని నిలబెట్టుకోగలిగే స్థితికి వస్తాం.
ఎస్, చాలా మంచి విషయాలు చెప్పారు.